హాయ్ హలో అందరికీ, welcome to RenukaSri kitchen. ఈరోజు Bread rava jam prepare చేసుకుందామండి. చాలా చాలా టేస్ట్ ఉంటుంది, జ్యూసీ జ్యూసీగా ఇంట్లో ఎవరైనా ఇష్టపడతారు. ఇంట్లో ఉండే వాటితోనే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. దానికి కావాల్సిన పదార్థాలు చూడండి. రవ్వ తీసుకున్నాను ఒక పావు కప్పు, ఒక కప్పు పాలు తీసుకున్నాను, బెల్లము ఒక అరకప్పు, నెయ్యి ఒక హాఫ్ కప్పు తీసుకున్నాను, చక్కెర తీసుకున్నాను ఒక నాలుగు స్పూన్లు. Bread అండి, Bread మిల్క్ Bread అయినా తీసుకోవచ్చు, ఇటు సాల్టెడ్ Bread అయినా తీసుకోవచ్చు, మన ఇష్టం అండి. ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం అండి. స్టవ్ ఆన్ చేసాము, కడాయి పెట్టాను. బాండలు మనం తీసుకున్న కప్పు పాలు దీనిలో పోసేసుకోవాలి. ఇవి కొంచెం హీట్ అవ్వాలండి. దీనిలోనే మనం తీసుకున్న షుగర్ గాని వేసుకున్నాం, షుగర్ కరగాలి కదా. చూడండి, దీనిలోనే షుగర్ వేసేసుకున్నాము. కొంచెం అవి తెరలేటప్పుడు మనం రవ్వ వేసుకొని తిప్పుకోవాలండి. చూడండి, పాలు తెరులుతున్నాయి కదా, మనం రవ్వ తీసుకొని ఉన్నాం కదా ఒక హాఫ్ కప్పు. ఈ రవ్వ వేసుకొని ఉండలు లేకుండా తిప్పుకోవాలి. చూడండి, ఇది మొత్తం దగ్గర పడిద్ది మనకి. రవ్వని ఆ పాలల్లోనే ఉడకనివ్వాలండి. బాగా దగ్గరకు వచ్చిన తర్వాత మనం ఆఫ్ చేసేసుకోవటమేను. చూడండి, ఇది మనకి ఇట్లా దగ్గరకు వచ్చినప్పుడు కొంచెం నెయ్యి వేసుకున్నామంటే మనకి ఇట్లా అంటుకోకుండా ఉండిద్ది. ఒక స్పూన్ నెయ్యి వేసుకున్నాము అంటే టేస్ట్ బాగుండిద్ది, మనకి దీనికి అంటుకోకుండా ఉండిద్ది. ఇప్పుడు ఆపేసుకొని ఇది పక్కన పెట్టేసుకున్నాము. ఇలా దగ్గర పెడితే చాలు ఈ మాత్రం. చూడండి, ఇట్లా దగ్గరకు వచ్చిన తర్వాత ఇది తీసి పక్కన పెట్టుకొని మనం ఒక గిన్నె పెట్టేసుకోవాలి. గిన్నెలో మనం తీసుకున్న బెల్లం ఉంది కదండి, ఈ బెల్లం వేసేసుకొని మనం పాకం అవసరం లేదు, కరిగితే చాలు. కరిగి కొంచెం చిక్కబడితే చాలు. వాటర్ పోసేసుకున్నాము. చూడండి, బెల్లం అంతా కరిగింది కదా. మనకి ఇంకొక ఐదు నిమిషాలు, మనకు పాకం అయితే అవసరం లేదు, ఇంకొక ఐదు నిమిషాలు మరగనిస్తే చిక్కబడిపోయిద్ది. అప్పుడు తీసి పక్కన పెట్టేసుకున్నాము. నెక్స్ట్ ప్రాసెస్ చూద్దామండి. చేసింది కదా, ఇప్పుడు ఆపేసుకున్నాము, ఇది పక్కన పెట్టేసుకున్నాము. చూడండి, ఇది కానీ మనకు ప్రిపేర్ అయిపోయింది. ఇప్పుడు ఈ Bread ఉంది కదండి, ఈ Bread చూడండి, వాటర్ తీసుకున్నాము. ఈ వాటర్లో డిప్ చేసుకొని ఒకసారి ఇట్లా ఎక్కువ ఉంచొద్దు, ఇట్లా ఒత్తేసుకోవాలి. ఏమన్నా వాటర్ ఉంటే ఇట్లా ఒత్తేసుకొని ఇట్లా పెట్టేసుకొని ఇప్పుడు పెట్టాం కదా. ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్న దాన్ని చూడండి, కొంచెం తడి చేసుకున్నాం కదా, మనకి Bread అనేది తిరిగిపోతుందండి. అందుకని నేను రౌండ్ షేప్లో చేస్తా ఉన్నాను. ఇట్లా పెట్టుకున్నాం కదా, ఇట్లా ఇట్లా పెట్టుకున్నాక మనం ఒక కప్పు తీసుకొని దీనిలో ఇట్లా అనుకోవటమేను. ఇట్లా అనేస్తే మనకి రౌండ్ షేప్ వచ్చేసిద్ది. మనం ఇది ఎక్స్ట్రా ఉన్నది కావాలంటే స్వీట్ చేసుకోవచ్చు అండి, డబుల్ కప్ మీఠా చేసుకోవచ్చు, వేస్ట్ ఏమి చేయొద్దు. తీసుకున్నాం కదా, ఇట్లా ఇట్లా ఒక రౌండ్ షేప్ అంతే ఇట్లా చేసుకున్నాం కదా, ఇది పక్కన పెట్టేసుకున్నాము.
ఇట్లా అన్నీ చేసి పెట్టుకున్నాం. ఇలా ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా. ఒక బాండలు తీసుకొని ఆయిల్ వేస్తే ఎక్కువ తినబుద్ధి పుట్టదండి, అందువల్ల నేను నెయ్యిలోనే కొంచెం టేస్ట్ బాగుండిద్ది, ఎందుకంటే Bread పీల్చుద్ది కాబట్టి మనం ఆ నెయ్యిలోనే ఫ్రై చేసుకుంటాము. నెయ్యి హీట్ అయిన తర్వాత చూడండి, నెయ్యి హీట్ అయింది కదా, రెండు రెండు అట్లా ఫ్రై చేసుకున్నాము, ఎక్కువ పెట్టుకోకుండా. ఇట్లా అటు కలర్ వచ్చినాక మనం టర్న్ చేసుకున్నాం. చూడండి, అట్లా కలర్ రావాలి, ఇంకా కలర్ రావాలి. ఈ కలర్ వచ్చిన దాన్ని మనం తీసేసి బెల్లం పాకం పట్టుకొని ఉన్నాం కదండి, ఆ పాకంలో వేసేసుకోవటమేను. చూడండి, పాకంలో వేసేస్తున్నాను. మనకి పాకం అనేది ఒక నిమిషం అట్లా ఉండి తీసేసుకోవటమేను. నెక్స్ట్ అవి కానీ వేసేసానండి. చూడండి, ఇటు చూ ఈ పాకం అనేది కొంచెం ఇటు పైన వేసేస్తే మనకి పాకం బాగా పీల్చుకుంటాయి, టేస్ట్ చాలా బాగుంటాయి. మళ్ళీ ఇవి రెండు దాన్ని మనం పాకంలో వేసేసుకున్నాము. పాకం అనేది తీసి పైన వేసుకుంటే మనకి ఒక నిమిషం అట్లా పీల్చేసిద్ది. తీసి ప్లేట్లో పెట్టేసుకున్నాము. చూడండి, జ్యూసీ జ్యూసీగా Bread రవ్వ జామ్ అనేది ప్రిపేర్ చేసుకున్నాం. చాలా చాలా టేస్ట్గా ఉండిద్ది. ఏ షేప్లో అయినా చేసుకోవచ్చు అండి. Bread లోపలికి బాగా జ్యూస్ అంతా పీల్ చేసి చాలా టేస్ట్ ఉండిద్ది, చాలా స్మూత్. చూడండి చూడండి లోపలంతా ఎంత పర్ఫెక్ట్గా వచ్చినాయో, టేస్ట్ మాత్రం అదిరిపోయిద్దండి. చాలా చాలా బాగుంటాయి. మీరు ట్రై చేయండి ఒకసారి. నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోవద్దండి. నా వీడియో చూసే ప్రతి ఒక్కరికి చాలా చాలా thanks అండి. బాయ్.